ఏమైనా పెళ్ళైనా ఆ పెళ్ళి చూస్తుంటే సినిమా సెట్ మొత్తం లైటింగు, ఆ డ్ర ఆ శారీ, ఆమె అక్కడున్న వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు. అసలు ఆ మేకప్, ఆ జ్యువెలరీ, అసలు ఏమైనా ఆ లైటింగ్లో దగదగ మెరుస్తున్నారనమాట. సో వాళ్ళ డ్యాన్సులు అవి చూడండి, అసలు ఈ ఫుల్ లైటింగ్ ఎక్కడ ఏమాత్రం తగ్గకుండా వాళ్ళ కమ్యూనిటీలో ఎవరు చేసుకోనంత ఘనంగా అంత అంగరంగ వైభోగంగా పెళ్లి చేసి చూసారా ఎక్కడి నుంచి అండ్ స్టార్టింగ్ నుంచి స్టేజ్ దాకా మొత్తం లైటింగు, ఆ డెకరేషను, వాము తక్కువ పూలు మొత్తం లైట్లతో అసలు డ్రీమ్లో చేసుకుని పెళ్ళి ఆ రియల్ లైఫ్లో చేసుకుంటుంది. ఈ పెళ్ళి ఓన్లీ వాళ్ళ కమ్యూనిటీ పెళ్ళి అనమాట. ఎవరినో ఎవరినో చేసుకోవడం కాదు, కమ్యూనిటీ పెళ్ళి చేసుకుంటుంది అంగరంగ. చూసిర్రు కదా, ఒక రాణిలాగా ఎలా దర్జాగా డ్యాన్స్ చేసుకుంటూ వస్తుందో చూస్తుంటే అసలు అంకిత గారు లాగానే లేరు, అంతకన్నా బాగున్నారు ఆ శారీ కానీ తన అసలు ఆ ఎంజాయ్మెంట్. నిజంగా ఒక లైఫ్లో ఒకరు కోల్పోయిన తర్వాత ఇంకోటి హ్యాపీయెస్ట్ మూమెంట్ వస్తుంది అనుకుంటాం కదా, అలాంటిదే ఇప్పుడు అంకిత అంకిత గారి లైఫ్లో వస్తుందన్నమాట. ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది, ఎవరినో చేసుకుంటుంది, ఇంతలోకే చేసేసుకుంటు చేసుకుంటుందా అని చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి. కానీ అబ్బా ఏదైనా సరే మనం ముందు చూసిన తర్వాతే జడ్జిమెంట్ ఇవ్వాలి. అదేదే కాదు ఆ రాజును పెళ్లి చేసుకుంటుంది అని అదేమీ కాదు, తన కమ్యూనిటీ పెళ్ళి ఎంత గ్రాండ్గా చేసుకుంటుందో అంత ఎంజాయ్మెంట్, హ్యాపీ. లైఫ్లో ఏదైనా సరే ఒక్కసారి వస్తుంది, మళ్ళీ మళ్ళీ ఇలాంటి మూమెంట్ రాదు అనుకుందేమో. కానీ అసలు ఎంత బాగుంది ఆ శారీ, ఆ జ్యువెలరీ. సో అంత కష్టమయ్యేది అనమాట. అండ్ లైటింగ్ చూసారు కదా, సో నార్మల్గా మనం పెళ్ళిళ్ళు ఓ హీరోలు సెలబ్రిటీలలో అలా జరుగుతుంది, ఇప్పుడు ఈమె చేసుకుంటుంది మళ్ళీ అనిపించింది నాకు మాత్రం. మీకు ఎలా అనిపించింది? అండ్ లాస్ట్లో నాకు అక్కడ అర్థమైంది అనమాట, ఇది వాళ్ళ కమ్యూనిటీ పెళ్ళి, వేరే ఎవరో కాదు, ఎవరు ఎవరినో చేసుకోవట్లేదు, తన తన కమ్యూనిటీ ద్వారాగా పెళ్లి చేసుకుంటుంది. వాళ్ళ దాంట్లో కూడా అత్తలు, వదిన్లు, చెల్లెళ్ళు, ఒక అమ్మగా అందరూ ఉంటారు. మనలాగా ఏమి ఒక సమస్య వస్తే విడిపోరు, వాళ్ళ కలివిడిగా ఉంటారు. అండ్ ఇది వాళ్ళ తన లైఫ్లో హ్యాపీయెస్ట్ మూమెంట్ అనుకోవాల్సింది. ఒకటి పోతే ఇంకొకటి వస్తుంది జీవితంలో, అలాంటిది అంకిత గారి. This is video marriage video. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.